తెలంగాణ సంస్కృతి, యాస, భాష మరియు బతుకమ్మను యావత్ ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత నిజామాబాద్ MLC కల్వకుంట్ల కవితకే దక్కిందని ఎడపల్లి మండల తాజా మాజీ ఎంపీపీ కొండెంగల శ్రీనివాస్ అన్నారు. ఎడపల్లి మండల కేంద్రంలోని మంగల్పహాడ్ చౌరస్తా వద్ద గురువారం MLC కల్వకుంట్ల కవిత జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంపిణీ చేసి కవితకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ కె శ్రీనివాస్ మాట్లాడుతూ, తెలంగాణ రాణి రుద్రమదేవిగా ప్రజలకు నేనున్నాను అంటూ గ్రామ గ్రామాన ఆమె విస్తృత సేవలు అందించారని అన్నారు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత అన్ని వర్గాలకు ఎటువంటి న్యాయం జరగడం లేదని, ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు సరిగ్గా అమలు కావడం లేదని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆమె చేపట్టిన సేవా కార్యక్రమాలు ఇంకా గ్రామాలలో, పట్టణాలలో కొనసాగుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీరామ్, మాజీ వైస్ ఎంపీపీ ఇమ్రాన్ ఖాన్, మాజీ ఉప సర్పంచ్ ఆకుల శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అబ్దుల్ వాహెబ్ బారీ, షేక్ జావీద్ బాబా, మెకానిక్ రాజురెడ్డి, జుగ్గరి మోహన్, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఇటు చూడు రే.
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, నాయకత్వం.
అన్న ఇటు చూడు రే. ఓరి అమ్మ, ఇది ఏంది భయ్?
Long live, long live.
ఎట్లా వస్తుంది అడ్డం ఉన్నాక?
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, షకీలన్న నాయకత్వం. జై తెలంగాణ. Long live, long live, long live, long live.
కవితక్క నాయకత్వం.
ఈరోజు మా ప్రియతమ నాయకురాలు, మా ఆశాజ్యోతి, తెలంగాణ రుద్రమాదేవి, తెలంగాణ యాసని, తెలంగాణ బ్యాసని, భాషని, తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ పండగలని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మా గొప్ప నాయకురాలు కవితక్క గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎడపల్లి మండలంలో ఘనంగా ప్రతి గ్రామంలో కూడా ఈరోజు పుట్టినరోజు కార్యక్రమాలు చేయడం జరిగింది.
కేక్ కట్ చేసి వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున మా నాయకురాలు పుట్టినరోజు చేయడం ఎంతో గర్వంగా ఉన్నది. ఎందుకంటే తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా ఆమె సేవలు ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. ఆమె అడుగుజాడల్లో, ఆమె నాయకత్వంలో మేము నడవడం అనేది మాకు గర్వకారంగా ఉంది. తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ భాష అంటేనే ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర పాలకులు నవ్వే రోజులు. కానీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగైనప్పటికి కూడా మన తెలంగాణ యాసని, తెలంగాణ పండుగలని జరుపుకోవడం దానికి ముఖ్య కారణము మా కేసీఆర్ గారు, టిఆర్ఎస్ ప్రభుత్వము, కవితక్క గారు. అట్లాంటి ప్రభుత్వంలో పది సంవత్సరాలు అన్ని అన్ని వర్గాల నా ప్రజలు, రైతులనైతే మీ, మహిళలైతే మీ, యువకులైతేనే మీ, ప్రతి ఒక్కరు ఉద్యోగస్తులైతే మీ, ప్రతి ఒక్కరు కూడా సామాన్యుడి వరకు కూడా సంతోషంగా గడపడం జరిగింది. ఈ రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత అన్ని వర్గాలకు కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడ్డది. రైతులకు ఇంతవరకు కూడా మూడో పంట వస్తున్నా కూడా ఇంతవరకు కూడా రైతు బంధు ఇచ్చిన పాపన పోలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యలేదు. ఆరు నెలలు దాటితే కూడా పెళ్లి చేసుకుని కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇచ్చిన గతి లేదు, తులం బంగారం అని చెప్తున్నారు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే రైతులకు చేసిండ్రు, ప్రతి ఒక్కరికి కూడా మోసం చేసి ఈ ప్రభుత్వం గద్దెనెక్కింది. మళ్ళీ ఈ మండలంలో చూస్తే, ఈ జిల్లాలో చూస్తే విభిన్నంగా ఉన్నది. రేవంత్ రెడ్డి అంటారు మోడీ మంచివాడు అంటాడు. మరి మోడీ మంచివాడు అయినప్పుడు ఈ కాంగ్రెస్ నాయకులు బీజేపీ వాళ్ళ దిష్టి బొమ్మలు గాలబెట్టడము, చెప్పులతోటి కొట్టడం, అదే మళ్ళీ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ దిష్టి బొమ్మలు గాలబెట్టడం ఈ మండల గ్రామాలు జరుగుతా ఉన్నాయి. ఇది ప్రజలందరూ గమనిస్తారు. ఈ పెద్ద మనిషిని ఆ పెద్ద మనిషి గెలిపిస్తారు, ఆ పెద్ద మనిషి నీ పెద్ద మనిషి గెలిపిస్తారు. వీళ్ళు వాళ్ళు ఒకటే అంటారు, వాళ్ళు వీళ్ళు మేము ఒకటే అంటారు. కానీ రోడ్డు మీద వచ్చి వీళ్ళు వాళ్ళు కొట్టుకునే రోజులు ఈ మండల వాసులు అందరూ గమనిస్తా ఉన్నారు. మీరు డ్రామాలు ఆపండి, ప్రజలకు ఏదన్నా మంచి చేసే కార్యక్రమాలు చేయండి తప్పితే మీరు అందరికి లోకం జగమెరిగిన సత్యము. అరవింద్ని సుదర్శన్ రెడ్డి గెలిపించిండు, సుదర్శన్ రెడ్డిని అరవింద్ గెలిపించింది అనేది ప్రతి ఒక్కరు మాట్లాడుకున్న విషయమే. అది జగ జగమెరిగిన సత్యం. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ రోజు చెప్పులతోటి కొట్టుకోవడము, దిష్టి బొమ్మలు కాలబెట్టడం అనేది ప్రజలకు మభ్య పెట్టకండి. మళ్ళీ కోతలు వచ్చినాయి, వడ్లు కొనండి, రైతు రైతులకు బోనస్ ఇవ్వండి. ఇంటింటికి తిరిగారు, ప్రతి ఇంటికి తిరిగారు, ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లోన్ ఇస్తామని. జాగా ఉన్న వాళ్ళకు ఫోటో తీసుకున్నారు, నీకు ఇల్లు లోన్ వచ్చేసిందని. నువ్వు ఇల్లు కట్టుకున్నావు కొత్తగా, నీకు ఇల్లు లోన్ వచ్చేసిందని. ఒక్కొక్క ఊళ్ళో వందలాది మందికి ఫోటోలు తీసుకొని సర్వేల పేరు మీద తీసుకున్నారు. మరి ఎక్కడికి కూడా ఈ మండలంలో ఏ ఒక్క విలేజ్ లో కూడా ఒక్కరు కూడా ఇల్లు లోన్ ఇవ్వలేదు. ఈ సందర్భంగా చెప్తున్నా, ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చింది. మీ మీ నాయకుడే ఇక నాతోటి కాదు, ఈ ప్రజల పైసలు లేవు, నాతో అయితే లేదు, మీ ఇష్టం మరి అని మీ నాయకుడే అంటుంటే మరి ఈ డ్రామాలు ఎందుకు అనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
జై తెలంగాణ, జై కవితక్క. ఈరోజు బోధన్ నియోజకవర్గంలోని ఎడపల్లి మండల కేంద్రంలో మంగల్పాడ్ ఎక్స్ రోడ్ వద్ద శ్రీమతి గౌరవనీయులైనటువంటి కల్వకుంట్ల కవితక్క గారు స్థానిక స్థానిక సంస్థల నుంచి ఎన్నిక కాబడినటువంటి ఎమ్మెల్సీ అయినటువంటి కవిత కవితక్క గారి యొక్క జన్మదిన వేడుకలను మా గౌరవ అధ్యక్షుడైన శ్రీరామ్ గారు, గౌరవ మాజీ ఎంపీపీ, వైస్ ఎంపీపీ గారి ఆధ్వర్యంలో ఎడపల్లి మండల కేంద్రంలో స్థానిక కార్యకర్తలతోటి ఈరోజు పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కవితక్కను గుర్తు చేసుకుంటూ ఆమె గతంలో మాజీ ఎంపీ ఎంపీగా నిజామాబాద్ కు ఎనలేని సేవలు చేసి అటు తర్వాత ఎమ్మెల్సీగా బాధ్యతలు చేపట్టి ప్రభుత్వంలో తనదైన శైలిలో గౌరవమైనటువంటి ప్రత్యేకతను సంపాదించుకున్నటువంటి వ్యక్తిగా సా కవితక్క నిలబడడం జరిగింది. తాను పనిచేసినటువంటి కా కాలంలో అతి తక్కువ కాలంలో వ్యక్తిగతంగా ఆమె చాలా మట్టుకు ప్రజలు సేవ చేసే కార్యక్రమంలో హాస్పిటళ్లలో నిరుపేదలైనటువంటి అనేక మందికి బువ్వకుండా కార్యక్రమం తీసుకొని ప్రతి నిత్యము ఒక కేంద్రంగా ప్రతి హాస్పిటల్కు అన్నం పెట్టి అన్నదాతగా మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకుంది. అదేవిధంగా వికలాంగులైనటువంటి ఆ, యువతి యువకులకు, చిన్నారులకు తాను నేను సైతం అంటూ ట్రై సైకిల్ ఇచ్చి దగ్గరుండి ఆ, ముందుకు వాళ్ళను పరిగెత్తించి నిలబెట్టి.
ఈ రోజు మా గౌరవనీయులు ఎమ్మెల్సీ కవితక్క గారి బర్త్డే ఎడపల్లి మండల ప్ర- వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరి సమక్షంలో ఎడపల్లి గ్రామంలో ఆమె పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటా ఉన్నాము. మా కవితక్క అంటే ఒక తెలంగాణ బతుకమ్మ అనే బ్రాండ్. ఉద్యమాల నుండి ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ఉద్యమంలో తన వంతు బాధ్యతగా ఒక బ్రాండ్ సంపాదించుకున్న మా తెలంగాణ ఆడబిడ్డ మా కవితక్క. ఆమె బర్త్డే, ఇలాంటి బర్త్డేలు ఇంకా వంద సంవత్సరాలు జరుపుకొని భగవంతుడు ఆమెకు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇలాంటి సెలబ్రేషన్స్ బర్త్డే మేమందరము యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఈ రోజు ఆమె బర్త్డే గ్రాండ్ గా జరుపుకుంటా ఉన్నాము. భగవంతుడు ఆమెకు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి అందరినీ సుఖశాంతులతో ఉంచి ఆమె ఆధ్వర్యంలో ఇంకా ఆమె ఉన్నత పదవులకు ఎదగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. జై తెలంగాణ.